సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్కి స్వాగతం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు, మీరు ఏవైతే శుభకార్యాలు అనుకుంటున్నారో అన్నీ జరగాలని సంకల్పంతో కోరుకుంటుంది. తొలి ఏకాదశి అందరికీ శుభాకాంక్షలు. తొలి ఏకాదశి రోజున నియమాలు ఏంటి, తొలి ఏకాదశి పండుగ ఏంటి విశేషం అనేది నాలుగు మాటల్లో చెప్పుకుందాం. ఈరోజు తొలి ఏకాదశి చేయాల్సిన చేయాల్సింది చేయకూడని పనులు ఇవే. ఆషాఢం ఏకాదశి ఉపవాసం చాలా ముఖ్యమైనది పరిగణిస్తారు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశిని ఆషాఢ ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి అంటారు. హిందూ మతంలో ఈ ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు నుండి విష్ణుదేవుడు నాలుగు నెలల పాటు నిద్రలోకి జారుకుంటాడు. అంటే మహావిష్ణువు నిద్రించే కాలము ప్రారంభమవుతుంది. అందుకే దీనిని దేవశయని ఏకాదశి అంటారు. ఈ దేవశయని ఏకాదశి నాలుగు నెలల తర్వాత దేవోత్తని ఏకాదశి నాడు విష్ణువు నిద్ర నుండి మేలుకుంటాడు. చతుర్మాసం కూడా ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. దాని ప్రారంభంలోనే అన్ని శుభకార్యాలు నిలిచిపోతాయి. ఆషాఢం ఏకాదశి ఎప్పుడు, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఎప్పుడు తెలుసుకుందాం. దేవశయని ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము. తేదీ ఏకాదశి తిథి ఈరోజు జూలై పదహారు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఏకాదశి తిథి జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది తొమ్మిది గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఈ కాలంగా ఏకాదశి ఉపవాసము బుధవారము జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆచరించ ఆచరిస్తున్నారు. ఈరోజు మీ కాలంలో ఎవ మీరు ఈ కాలంలో ఎప్పుడైనా మీరు విష్ణుదేవుణ్ణి పూజించవచ్చు. దేవశయని ఏకాదశి రోజున గ్రహాల వల్ల ఏర్పడిన రాశి యోగం, అనంతాది యోగం, వృద్ధాది యోగం, శుభయోగం, సర్వమృతస్థితి యోగం నుంచి వీటి నుంచి మద్దతు ఉంటుంది. మీ రాశి వృషభ రాశి, సింహ రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి ఈ రాశులైతే మీకు శేషయోగం లభిస్తుంది. దేవశయని ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు పరిహారాలు. మీరు ఈ రోజున మీ ఇంట్లో ఆనందము, శాంతిని అనుభవించలేకపోతే ఈ లేదా మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ అసంతృప్తి ఉంటే అప్పుడు విష్ణు మంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. దీంతో పాటు విష్ణు సహస్రనామం కూడా పఠించాలి లేదా విన్నా కానీ మీకు అంతే శుభం కలుగుతుంది. తొలి ఏకాదశి రోజున చేయాల్సిన చెయ్యకూడని పనులు. తొలి ఏకాదశి రోజున అంటే ఈరోజు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి పూజా మందిరాన్ని అలంకరించు శుభ్రం చేసి అలంకరించుకొని మహావిష్ణు లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు సహస్రనామము సహస్రనామము పారాయణం చేయాలి. విన్నా కూడా అంతే శుభ ఫలితం. ఈ రోజంతా ఉపవాసము ఉండి మరుసటి మరుసటి రోజు అయిన ద్వాదశి నాడు ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. పెద్దలకు ధన్యవాదాలు వస్త్రాలు దానం ఏవైనా చేయవచ్చు. మీకు మంచి మేలు కలుగుతుంది. లేని వాళ్ళకు మీరు ఏ దానం చేసినా మీకు మంచి ఫలితం ఇస్తుంది. అంతేకాక ఏ ఏకాదశి రోజు మద్య మాంసములకు దూరంగా ఉండాలి. గోళ్ళు వెంట్రుకలు కత్తిరించవద్దు. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ జగన జగంని ఏలే ఆ జగన్నాథుడు అన్ని రూపాలైన ఆ విష్ణుదేవుడు మనందరికీ నారాయణ లక్ష్మి విష్ణు మహాలక్ష్మి మనందరికీ మంచి జరగాలి. అందరూ కోరుకున్న సంకల్పాలు నెరవేరాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ నమః. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తెలియ తెలియని వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు. సంకల్ప దర్శనం.